అందరికీ నమస్కారం అండి. సోషల్ మీడియా బాగా డెవలప్ అవుతున్నటువంటి ఈ తరుణంలో Online Gameing మరియు Betting apps కూడా అంతే స్పీడ్గా అభివృద్ధి చెందుతుందండి. ఇది ఈ online gaming and betting apps అనేవి చాలా ప్రమాదకరమండి. ఇవి ఇవేంటంటే ఎక్కువగా బాగా చదువుకున్నటువంటి పిల్లల్ని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారనమాట. గత సుమారుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లల్ని ఎక్కువగా టార్గెట్ చేసి ఈ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ వైపు పిల్లల్ని ఈజీగా కన్వర్ట్ చేయగలుగుతున్నారు. ఎందుకంటే ఆ టైంలో సోషల్ మీడియా పట్ల వాళ్ళకి ఎక్కువ అవేర్నెస్ ఉంటుంది కాబట్టి అందులో డబ్బులు పెడితే మనకి డబల్ డబల్ డబ్బులు వచ్చేస్తాయి అనేటువంటి మోజు చూపించి ఈ యొక్క పిల్లల బంగారు భవిష్యత్తుని ఈ Online Gameing Betting apps ఏంటంటే తన వైపు తిప్పుకొని ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి పిల్లల్ని తీసుకెళ్లడం జరుగుతుందండి. ప్రతి ఒక్క పిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మొబైల్లో ఈ గేమ్స్ పట్ల ఏమైనా అడిక్ట్ అయ్యారా లేదనేది ప్రతి క్షణం కూడా మీరు పర్యవేక్షించుకోవటం వల్ల మీ పిల్లల్ని కాపాడుకునే వాళ్ళు అవుతారండి. ఎందుకంటే ఒకసారి పిల్లలు ఈ Online Gameing Betting apps వైపు కానీ మగ్గు చూపిస్తే ఇది చాలా ప్రమాదకరం, జీవితాలు కూడా పోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకు దయచేసి ప్రతి తల్లి తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల అప్రమత్త ఉండాలని నా విజ్ఞప్తి అండి. అంతేకాకుండా సోషల్ మీడియాలో ఈ Online Gameing Betting యాప్స్ని ప్రమోట్ చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ అందరికి కూడా నా విజ్ఞప్తి అండి. సార్, మనం సంపాదించుకోవడానికి చాలా మార్గాలు మనకి ఆల్రెడీ మీరు యూట్యూబ్లో సక్సెస్ ట్రాక్ సక్సెస్లోకి వెళ్ళున్నారు. మీకు గౌరవప్రదమైనటువంటి రెవెన్యూ, గౌరవప్రదమైనటువంటి సొసైటీలో ఒక స్టేటస్ ఉంది. ఉన్నప్పుడు ఇలాంటి ఈ పనికి మాలినటువంటి యాప్స్ని మీరు ప్రమోట్ చేయడం వల్ల మీరు ప్రమోట్ చేశారనేటువంటి ఒక ఆకాంక్షతో మీ సబ్స్క్రైబర్ ఉండొచ్చు, చిన్న పిల్లోడు ఉండొచ్చు, ఓ పదిహేను ఇరవై సంవత్సరాల పిల్లోడు. ఆ పిల్లోడు దానికి అట్రాక్ట్ అవ్వచ్చు. అట్రాక్ట్ అయ్యి ఆ యాప్స్ వైపు మగ్గు చూపిస్తే తన జీవితం పోతుంది. ఇది ఒకసారి మీరు ఏ రోజైనా ఆలోచించారా? సోషల్ మీడియాలో అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ ఆల్రెడీ మీరు ఆ వైపుగా కృషి చేస్తూ ఆ వైపుగా మీరు ముందుకు వెళ్తున్నారు కాబట్టి దయచేసి ఈ ప్రమోటర్స్ ఎవరైతే యూట్యూబ్ సక్సెస్ ట్రాక్లో ఉన్నటువంటి ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి, దయచేసి ఎవరు కూడా ఈ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయొద్దండి. ఎందుకంటే ఇది ప్రమోట్ చేయడం, మీరు ప్రమోట్ చేయడం వల్లే ఎక్కువగా నష్టం జరుగుతుందనేది నా భావన అండి. దయచేసి ఎవరైతే యూట్యూబ్లో సక్సెస్ ట్రాక్ను చూసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఈ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రమోట్ చేయొద్దు. ఆ శవాల మీద ఏరుకునేటువంటి ఆ డబ్బులు మీకు అవసరం లేదన్నది నా భావన. ఎందుకంటే మీరు ఇంకా సోషల్ మీడియాలో మంచి సక్సెస్ను సాధించాలని కోరుకునే వ్యక్తిని నేను కూడా. ఎందుకంటే సోషల్ మీడియాలోకి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒక లక్ష్యం, ఒక ఒక ఇన్స్పిరేషన్తో నీలో మనలో ఉన్నటువంటి టాలెంట్ని మనం సొసైటీకి చూపించుకోవటానికే మనం యూట్యూబ్లోకి వస్తాం. ఆ యూట్యూబ్లోకి వచ్చి కొంత కొంత సక్సెస్ వచ్చిన తర్వాత ఇదేం జాడ్యమో కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ గేమింగ్ మరియు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ లక్షల లక్షలు గడిస్తున్నారు. సార్, ఈ ఎదుటి వ్యక్తి చావు బతుకులో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా నీకు వచ్చినటువంటి రూపాయి వల్ల నీకేంటి ఉపయోగం? నువ్వు దాన్ని ఎటు ఏ విధంగా ఉపయోగించుకున్నా కూడా నీకు మనస్సంతృప్తి అనేది నీకు దొరకదు. అలాంటి డబ్బులతో మనం ఏం చేస్తాం? ఒకసారి దయచేసి ప్రమోటర్స్ ఎవరైతే ఈ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ఈ యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అయినటువంటి వ్యక్తులు, అలాంటి వ్యక్తులు ఒకసారి ఆలోచించి ఈ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ని దయచేసి మీరు ప్రమోట్ చేయొద్దు. ప్రమోట్ చేసి ఈ పిల్లల్ని మీ వైపు, అంటే ఈ బెట్టింగ్ యాప్స్ వైపు మళ్ళకుండా చూడాల్సినటువంటి కర్తవ్యం మనందరి పైన ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ యాప్స్ని ప్రమోట్ చేయొద్దనేది నా విజ్ఞప్తి అండి. అలాగే తల్లిదండ్రులు తల్లిదండ్రులుగా మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ప్రతి తల్లిదండ్రులు కూడా మనం ప్రతి క్షణం కూడా పిల్లల్ని అబ్జర్వేషన్ చేస్తూ వాళ్ళు ఈ యొక్క యాప్స్ వైపు కానీ కన్వర్ట్ చేసేటువంటి పరిస్థితులే ఉన్నప్పుడు మీరు పిల్లలకి కౌన్సిలింగ్ ద్వారానో లేదా డాక్టర్ చూపించో లేదా మీరు పర్సనల్గా అయినా సరే వాళ్ళకి వాళ్ళకేం తెలియదండి, మనం ఏది చెప్తే అదే కరెక్ట్ అనుకుంటారు. కాబట్టి మీరు వాళ్ళని గైడ్ చేస్తూ వాళ్ళకి మంచి అంటే చెడు వైపు ప్రయాణించకుండా మంచి వైపు వచ్చేటట్టు వాళ్ళని మనం మోటివేట్ చేస్తే వాళ్ళు తప్పకుండా నే తెలుసుకుంటారు. అందుకు దయచేసి ప్రతి పిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ ఒక్క విషయం పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలని నా విజ్ఞప్తి అండి. అలాగే ప్రమోటర్స్ కూడా నా విజ్ఞప్తి విజ్ఞప్తి దయచేసి మీరు Online Gameing Betting యాప్స్ని ప్రమోట్ చేయొద్దు. దాని ద్వారా సమాజానికి మనం మంచి మెసేజ్ ఇవ్వలేం. దయచేసి మీరు కూడా విజ్ఞప్తి ఆలోచించి మంచిని మాత్రమే ప్రోత్సహించండి. సమాజంలో చాలా మంచి ఉంది. మనం కంటెంట్ క్రియేట్ చేసుకొని మనం అద్భుతాలు సృష్టించడానికి ప్రపంచంలో చాలా కంటెంట్ ఉంది. ఆ కంటెంట్ నుంచి మనకు నచ్చిన కంటెంట్ని తీసుకొని మనం అద్భుతాలు సృష్టించవచ్చని సోషల్ మీడియా ద్వారా ఎంతోమంది నిరూపించారు. ఆ ట్రాక్లో మనము ఉన్నాం కాబట్టి దయచేసి Online Gameing Betting యాప్స్ని ప్రమోట్ చేయొద్దని నా హృదయపూర్వకమైనటువంటి ప్రార్థన విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారాలు.